హ్యాండ్స్ తక్కువ పడితే కనుక ఎలా జాయింట్ వేసుకోవాలో చెప్తాను. ఇలా కట్ చేసుకున్నవి ఉంటాయి కదా, నీట్గా రా వస్తుంది అన్నమాట. ఇది కింద పెట్టేసుకోవాలి అస్తర్ దస్తర్కి ఇట్లా. ఇది మెయిన్ మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకోవాలి ఇట్లా. జాయింట్ పడ్డా కానీ బ్లౌజ్ నీట్గా కనబడుతుంది. ఇప్పుడు ఇవి రెండు తీసి ఇట్లా ఒక కుట్టేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కనబడుతుంది అన్నమాట. ఇటు కూడా అంతే. మనం ఇట్లా కుడితే ఎక్కలు తక్కలు వస్తాయి అన్నమాట. అలాంటప్పుడు ఇట్లా మడక పెట్టుకోవాలి, మళ్ళీ చూసుకోవాలి. అయితే మనకు ప్లస్ గుర్తు వస్తుంది. ఇవి రెండు సమానం ఉంటేనే కరెక్ట్ సెట్ అవుతుంది. ఇప్పుడు మనం జాయింట్ చేసుకుందాం. ముడతలు రాకుండా చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఇలా టక్స్ ఇచ్చుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఈ దారం ఇందులోకి వచ్చేసింది. ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇట్లా కుట్టంగా కుట్టంగా మలుపుకుంటా వెళ్ళాలి, ఒక్కటేసారి మలపద్దు. ఇప్పుడు ఇక్కడ కుట్టిన దగ్గరికి వెళ్ళే కాకుండా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా నుంచి తీసుకోవాలి, అట్లా అయితే ముడత రాదనమాట. ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కుట్టిన దగ్గరికి వెళ్ళి తీసుకుంటే ఇక్కడ ఇక్కడ బొగడ బొగడ వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉన్న దగ్గరికి వెళ్ళి కుట్టుకుంటూ రావాలి, అప్పుడు నీట్గా వస్తుంది. అలాగే ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇంకో కుట్టు ఎందుకు వేసుకుంటామంటే ఒకటేమో సేఫ్టీ కోసం, ఒకటేమో ఇక్కడ ఫస్ట్ కుట్టు ఎక్కడన్నా అంకర వచ్చిందనుకో ఇప్పటి కుట్టు స్ట్రేట్గా వస్తుంది అనమాట, సెకండ్ కుట్టు స్ట్రేట్గా వస్తుంది. ఎక్కడన్నా కొంచెం అటు ఇటు అయిందనుకో దీన్ని సరి చేసుకుంటూ కుట్టేయాలి. అయిపోయింది. ఇక్కడ నీట్గా కనబడుతుంది, ఇక్కడ ముడత రాదు, ఇక్కడ లేచినట్టు రాదు, నీట్గా వస్తుంది అనమాట. మనం ఇట్లా కుట్టేసుకుంటా అయిపోయి ఇక్కడ ప్లస్ గుర్తు వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇట్లా నీట్గా వస్తుంది అనమాట.